హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో కస్టమర్స్ బ్లౌజులు కుట్టాలి అంటే భయమేస్తుంది అక్కయ్య అని చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఈరోజు ఒక మెథడ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఈ మెథడ్ వల్ల మీకు యూజ్ ఏంటి అంటే, మీరు బ్లౌజ్ కట్ చేసేటప్పుడే మీరేమైనా బ్లౌజ్ కటింగ్లో మిస్టేక్ చేస్తే మీకు ఫస్టే తెలిసిపోతుంది. సో అప్పుడు మీరు ఆ మిస్టేక్ అయితే జరగకుండా చూసుకుంటారు కదా. మీరు కట్ చేసే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది అంటే ఆటోమేటిక్గా మీరు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తారు. సో ఇలా చేయడం వల్ల మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మెథడ్ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా.
మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి కొలత బ్లౌజ్, కస్టమర్ కొలత బ్లౌజ్, లైనింగ్ ఫ్యాబ్రిక్. లైనింగ్ ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు. బొద్దుపాటు ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంటే ఒక లైన్, ఆ తర్వాత పావించి వచ్చేసి ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్లో మాత్రం ఎలాంటి చేంజెస్ లేవు, యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. కస్టమర్ అయితే ఏం చెప్పలేదు చేంజెస్. సో ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు, బ్లౌజ్ యొక్క పొడుగు ఏంటి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింది వరకు పట్టేసుకోవాలి. ఇది పైన లైన్ దగ్గర నుండి ఈ విధంగా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ తీసేసుకొని ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు భుజం దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం తీసేసుకోవాలి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. నడుము కొలత తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా కింద హుక్స్ కింద కాజా పెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి, కింద. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకోండి. దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసము అంటే కుట్ల కోసమా కాదు, మనం వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని వెనకాల భాగంని మాత్రమే మధ్యలోకి పట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకొని ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఈ పావించు ఎందుకోసం అంటే ఇక్కడ మనం నెక్ స్టిచ్ చేసినప్పుడు పావించు లోపలికి వస్తుంది కదా, పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు, అందుకోసం ఇక్కడ పావించు అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత తీసుకోవాలి. సో చెస్ట్ కొలత కంటే ముందు ఇది ఒకసారి మార్క్ చేసేసుకుందాం చూడండి. ఇక్కడ నుండి చంక కింది వరకు ఇది ఎక్కడి వరకు ఉంది కుట్టు, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే కుట్టేమో ఇక్కడికి ఉంది, కానీ చేతులు జాయిన్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ క్లాత్ పోతుంది కదా, అందుకోసం పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం చెస్ట్ కొలత కొలుచుకుందాం. మరి చెస్ట్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్లో కొలుచుకుందాం. ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ పెట్టుకొని ఫస్ట్ హుక్స్ అనేది ఇలా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకున్నప్పుడు ఇక్కడ ముడతలు అనేవి రాకుండా చూసేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. ఇగో ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక ఫింగర్ పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది? ఈ ప్లేస్ వరకు వచ్చేసింది. ఇదేం కొలత మనకి? చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకొని స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ కొందరికి స్ట్రైట్ వస్తుంది, కొందరికి క్రాస్ వస్తుంది, ఎలా వస్తే అలా మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత లూజ్ టైట్ కోసం one and half inch two inch అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఎంత ఉందో మనం మెజర్ చేసుకుందాం. ఏ విధంగా తెలుస్తుంది అంటే చెస్ట్ కొలత ఇది ఎక్కడి వరకు ఉంది? ఇదిగోండి పావు తక్కువ పది ఇంచులు. ఇది మనం వెనకాల భాగం యొక్క ఒక సైడ్ మాత్రమే, అవునా? పావు తక్కువ పది ఇంచులు, పావు తక్కువ పది ఇంచులు కలిపేసేయండి. వెనకాల భాగంలో చెస్ట్ కొలత ఎంత వస్తుంది మనకి? పంతొమ్మిదిన్నర. సో వెనకాలది పంతొమ్మిదిన్నర, ముందుది ఎంత వస్తుంది? ముందుది పంతొమ్మిదిన్నర. మొత్తం కలిపితే మనకి ఒక పాయింట్ తక్కువ ముప్పై తొమ్మిది ఇంచులు. సో ఇప్పుడు మనం కట్ చేసి ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఎంత ఉంది అన్నట్టు ముప్పై తొమ్మిది ఇంచులు. మరి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే మనం కట్ చేసే మెథడ్లో, నేను ఫాలో అయ్యే మెథడ్లో చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉందా లేదా? ఉంది. ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఐదున్నర, నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి ఐదు రెండు, నలభై కంటే ఎక్కువ ఉంటే ఆరు, టూ పాయింట్ సెవెన్ తీసేసుకోండి. ఇక్కడ మనం టూ పాయింట్ టూ తీసుకున్నాం కదా, సేమ్ అదే టూ పాయింట్ టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి స్క్వేర్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. సైడ్కి పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా కలిపేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మీకు రౌండ్ నెక్. మీకు ఏ నెక్ కావాలి అంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ ఐదున్నర ఇంచుల దగ్గర నుండి స్ట్రైట్గా లైన్ అనేది కిందికి డ్రా చేసేసుకోండి. ఇంతకుముందు ఇక్కడ మార్క్ చేసుకున్న ఈ లైన్ ఉంది కదా, ఇది ఇటు డ్రా చేసేసుకుందాం. ఇది ఈ విధంగా డ్రా చేసేసుకున్నప్పుడు చంకడౌన్ ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. చూడండి కొలత blouse. So six point two వచ్చేసింది. మనం ఏం చేస్తాం, ఫస్ట్ సిక్స్ ఇంచెస్ తీసుకుంటాం కదా. ఇప్పుడైతే మనం కొలత బ్లౌజ్తో తీసేసుకున్న తర్వాత ఈ చంక కొలత కరెక్టా కాదా అనేది కొలుచుకుందాం. చూడండి, ఇప్పుడు నెక్ డీప్ అనేది నార్మల్గా ఉంది కాబట్టి ఈ మూల దగ్గర వన్ పావించు తీసేసుకోండి. వన్ పావించు తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా. మరి ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు వచ్చింది. మనం మార్కింగ్ చేసింది తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది అనేది చూసుకోవాలా వద్దా? చూసుకోవాలి. సో ఏ విధంగా అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ కొలుచుకుందాం. ఇదిగోండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ కొలుచుకొని ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఇది ఎంత ఉంది?
తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు ఉంది. సో మీరేమనుకుంటారు, కొలత బ్లౌజ్ది తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు ఉంది. సో కొలత బ్లౌజ్ది తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు, మన మార్కింగ్ది ఐ తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు, రెండు సమానం వచ్చేసినాయి, కలిసినాయి. సో కరెక్ట్ అని అనుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే రాంగ్. ఎందుకంటే మనం ఎక్కడ కొలుచుకోవాలి, ఇక్కడ కాదు కదా కొలుచుకోవాల్సింది, ఎక్కడ కొలుచుకోవాలి, ఇక్కడ కొలుచుకోవాలి. సో నేను ఇక్కడ కొలవకుండా ఇటు సైడ్ కొలిచినప్పుడు ఏం చేయాలి అంటే మనకి ఎంత కొలత వస్తే అందులో నుండి హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేయండి. హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎంత వస్తుంది, తొమ్మిది ఇంచులు. సో కొలత బ్లౌజ్ ఏమో తొమ్మిది ఉంది, మనం మార్కింగ్ చేసిందేమో తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు ఉంది. అంటే హాఫ్ ఇంచ్ అనేది లూజ్ వస్తుంది మనం మార్కింగ్ చేసింది. సో అప్పుడు ఏమవుతుంది, చంక మొత్తం లూజ్ అయిపోయి ముడతలు ముడతలు వస్తుంది. మరి ఏం చెయ్యాలి చెప్పండి అంటే ఈ లైన్ని పైకి జరుపుకోవాలి. ఈ లైన్ పైకి జరుపుకున్నప్పుడు ఈ పొడుగు పెరుగుతుంది కదా అంటారు, అవునా? సో ఇది డౌటే, ఈ లైన్ పైకి జరుపుకున్నప్పుడు ఈ పొడుగు పెరుగుతుంది. సో దీని గురించి నేను మళ్ళీ చెప్తా. ఫస్ట్ ఈ చంక గురించి మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు పైకి జరిపేసుకున్నాం కదా, పైకి జరిపేసుకున్న తర్వాత మళ్ళీ మూల దగ్గర వన్ పావించు తీసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మూల దగ్గర మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి పోల్చుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది. సరిపోయిందా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది తొమ్మిది ఇంచులు ఉంది, కొలత బ్లౌజ్ కూడా తొమ్మిది ఇంచులు ఉంది. సో ఈ విధంగా చంక కొలత తీసుకోవడం వల్ల మనకి ఈ చంక భాగంలో ముడతలు రావు. సేమ్ అదే విధంగా ఈ చంక కింద కూడా లూజు టైట్ రాకుండా ముడతలు రాకుండా ఉంటాయి. ఇక్కడెక్కడ ముడతలు రాలేదు అంటే ఆటోమేటిక్గా భుజాలు కూడా జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు కొలత బ్లౌజ్ కంటే ఈ పొడుగు హాఫ్ ఇంచ్ పెరిగింది కదా అంటారు. సో ఈ పొడుగు పెరిగినా తగ్గినా మనకి ఏం ప్రాబ్లం లేదు, అయినా కూడా పెరగదు. ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనం వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, డాట్ యొక్క పొడుగు ఎంత వేసుకోవాలి, మూడు మూడున్నర తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుంటాం. ఈ హాఫ్ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా పట్టేసినట్టుగా ఉండాలి. అన్ ఇలా టైట్గా పట్టేసినట్టుగా ఉన్నదనుకోండి ఈ భుజం అనేది ముందుకు జారదు. సో అందుకోసం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డాట్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసేసుకుంటాం. మనం ప్రతి వీడియోలో నేను చెప్తాను కదా, ఇలా తీసేసుకున్నప్పుడు ఈ పొడుగు చెక్ చేసేసుకోండి ఇప్పుడు. సో కరెక్ట్గా సెట్ అయిందా? ఈ విధంగా తీసేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ ఈ పొడుగు మీకు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. క్లియరా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. నేను వీడియో స్టార్టింగ్లో ఏం చెప్పినా, మనం కట్ చేసే బ్లౌజ్ కరెక్ట్ మెథడా కాదా అనేది చెక్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, అది చెప్తాను. సో ఇది తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. ఎట్ the same time ఇది మాత్రం గుర్తుపెట్టేసుకోవాలి, ఈ చంక కొలత చెస్ట్ కొలతకి ఇక్కడ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే మీకు ఇక్కడ ముడతలు అనేవి లూజు టైట్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ ఇదైతే యాస్టీస్గా కట్ చేసేసుకుందాం.
సో ఇప్పుడు వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా చేతులు కట్ చేసేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవద్దు, ఓకేనా? సో చేతులు కట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ ఇటు సైడ్ ఇటు ఇంకో కార్నర్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా తీసేసుకొని కిందికి ఎక్కువ తక్కువ ఉంది, సో ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్, ఇది ఎందుకోసం అంటే పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోండి. హ్యాండ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం ఉంది కదా, భుజంకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి, ఇది భుజం, భుజంకి స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పై లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడి వరకు ఉంది. సో దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే విధంగా చేతులు ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పొడుగు లైన్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. ఇవి ఇప్పుడు మనకి మోచేతి వరకు ఉన్న చేతులు. సో మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ నేనైతే మూడున్నర ఇంచులు తీసేసుకుంటా. మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ చేతులు మనం ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? సో ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి క్లియర్గా చూసుకోండి. ఇదిగోండి, మనం ఎంత కట్ చేసినాం? తొమ్మిది ఇంచులకి కట్ చేసినాం. సో ఇది కరెక్ట్గా తొమ్మిది ఇంచుల చంక కొలత. ఇప్పుడు సేమ్ ఇదే తొమ్మిది ఇంచులు తీసేసుకోండి. తొమ్మిది ఇంచులు తీసుకోండి. తొమ్మిది అనేది పొడుగు లైన్ పైన, జీరో అనేది హ్యాండ్ యొక్క డౌన్ పైన తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇవి రెండు పాయింట్లని కలిపేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క లూజ్. ఈ విధంగా తీసేసుకొని రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ రెండు ఇంచుల ప్లేస్లో కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసేసుకొని ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, దీని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేపు. ఒకవేళ మీకు హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్ నార్మల్ హ్యాండ్తోని రాకపోతే మనకి హ్యాండ్స్కి కట్ చేసుకోవడానికి కర్వ్ స్కేల్ అనేది ఉంటుంది. నేను లింక్ అనేది ప్రోడక్ట్లో యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బయట దొరుకుతేనేమో బయట తీసేసుకోండి, లేదు అనుకుంటే కింద లింక్ ప్రోడక్ట్లో యాడ్ చేస్తాను, తీసేసుకోండి. బయట అయితే నార్మల్గా దొరకట్లేదు, చాలా సెర్చ్ చేసిన నేను కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మిడిలో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్కి మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి, అవునా? ఎందుకు అంటే మన హ్యాండ్ మూమెంట్ ముందుకుంటాయి కాబట్టి ముందుకు ముడతలు వస్తాయి. సో ఆ ముందు సైడ్ ముడతలు రాకుండా ఉండాలి అంటే లోతు తీసుకోవాలి. ఇక్కడ నుండి ఈ రెండించుల లైన్ ఉంది కదా, ఇక్కడ వరకు ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మన నడుము కొలత చెక్ చేసేసుకోవాలి. కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు చెక్ చేసేసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూడండి. ఈ బ్లౌజ్ ముప్పై కంటే ఎక్కువ ఉంది. సో అలాంటప్పుడు ఇక్కడ ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు తీసేసుకొని ఈ పాయింట్ నుండి ఇలా కలిపి లోతు అనేది తీసేసుకోవాలి. ఈ లోతు కేవలం మనం ఫ్రంట్ సైడ్లో మాత్రమే తీస్తాం, బ్యాక్ సైడ్లో లోతు అనేది తీయం. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లోనే లో ముడతలు వస్తాయి కాబట్టి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అంటే, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు మనకి కేవలం టూ సైడ్స్ మాత్రమే జాయింట్స్ పడతాయి. ఇలా ఫోల్డ్ చేస్తే జాయింట్స్ అనేవి ఫోర్ సైడ్స్ పడతాయి. అందుకోసం నేను ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను మీకు ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్తాను చూడండి. ఇక్కడ సో ఇప్పుడు ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం, అవునా? హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెనకాల భాగం యొక్క చంక కొలత, ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క సారీ వెనకాల భాగం యొక్క చంక కొలత హ్యాండ్ యొక్క చంక కొలతకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా మ్యాచ్ కావట్లేదో చూడండి. ఇది వచ్చేసి మనకి పైన కుట్టు కోసం పోతుంది కదా, తీసేసుకొని ఈ విధంగా పట్టేసుకున్నప్పుడు ఇక్కడ లైన్ స్ట్రైట్గా వచ్చింది అనుకోండి, ఇలా కరెక్ట్గా లైన్ ఫామ్ వచ్చింది అంటే మీరు భయపడాల్సిన పనే లేదు. బ్లౌజ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ కుదురుతుంది. ఒకవేళ కుదరలేదు అంటే ఏం ప్రాబ్లం అవుతుంది అంటే జస్ట్ లూజ్ కానీ టైట్ కానీ అవుతుంది. సో ఇక్కడ లూజ్ అయిందనుకోండి, ఈ కుట్టు కంటే లూజ్ అయితే మనం ఇక్కడ ఒక కుట్టేస్తే సరిపోతుంది. ఒకవేళ టైట్ అయిందనుకోండి ఇక్కడ కుట్టేస్తే లూజ్ అయిపోతుంది. కానీ నార్మల్గా మీరు కనుక ఈ కొలత ఈ విధంగా చెక్ చేసేసుకోలేదు, ఈ చంక కొలత ఈ చెస్ట్ ఈ చంక కొలత ఇక్కడున్న కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ కాకపోతే బ్లౌజ్ అనేది అస్సలు కుదరదు. ఒకవేళ మీరు లూజ్ ఉన్నా టైట్ చేసుకున్నా కుదరదు. నేను ఒక ఒక చెప్తాను ఆగండి. ఇదిగోండి, ఇది ఒక కస్టమర్ కొలత బ్లౌజ్. ఈ కటింగ్ వీడియో నేను మీకు చెప్పినాను చూడండి. సో ఈ కస్టమర్కి ఏంటి అంటే చెస్ట్ మన చెస్ట్ కొలత ముప్పై ఐదు ఉంది నేను బాడీ మెజర్మెంట్ తీసుకుంటే, అదే బ్లౌజ్కి మెజర్ చేస్తే ఫార్టీ ఉంది, ఫైవ్ ఇంచెస్ లూజ్ ఉంది. సో నేను అన్నాను అంత లూజ్ ఉంది కదా కుట్టు వేయించుకోకపోయినరు అని అన్నా, అంటే కుట్టేస్తే ఇక్కడ వరకు వస్తుంది. సో తనేమంటుందంటే ఇక్కడ కుట్టేస్తే చేతుల యొక్క చంక టైట్ అయిపోతుంది, చేతులు పట్టట్లేదు అంటుంది. సో ఎందుకు అంటే ఈ చెస్ట్ కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత అనేది తనకి మ్యాచ్ కాలేదు. సో ఇక్కడ ఏమవుతుంది, ఇది టైట్ చేస్తే ఈ చంక టైట్ చేస్తే ఇక్కడ బాగానే ఉంటుంది, చేతులు ఎక్కట్లేదు అంటుంది. సో చేతుల చంక లూజ్ చేస్తే ఏమవుతుంది, ఇది మొత్తం లూజ్ అయిపోతుంది. సో బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత మ్యాచ్ కావాలి. సేమ్ అదేవిధంగా ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడ చేతులు కరెక్ట్గా కుదిరినాయి అనుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు నార్మల్ బ్లౌజెసే కాకుండా పట్టు బ్లౌజెస్, మొగ్గం వరకు బ్లౌజెస్ కూడా చాలా ఈజీ మెథడ్లో కట్ చేసేసుకోవచ్చు, భయపడాల్సిన పని అయితే ఏమి లేదు. సో ఫ్రంట్ పార్ట్లో కూడా నేను కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను, ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. సో ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇదిగోండి ఈ ప్లేస్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, ఈ క్లాత్ని ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది వచ్చేసి మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి ఇక్కడికి వచ్చేస్తుంది, ఈ ఓపెన్ పార్ట్స్ ఏమో మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వెనకాల భాగం అయితే తీసేసుకోండి. వెనకాల భాగాన్ని తీసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసేది cross cutting. So cross cutting అంటే ఏంటి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్లో పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మరి ఇక్కడ కట్ అవుతుంది కదా అంటే సో మనం చేసేది ఏం లేదు, ఇంక ఇట్లా జరిపితే క్రాస్ అయితే ఉండదు. సో ఖచ్చితంగా మనం ఇలా అయితే పెట్టేసుకోండి, అక్కడ జాయింట్ వేసేసుకోండి. కొందరు కొందరికి బ్లౌజులు కట్ చేసినప్పుడు ఇక్కడ కింద కూడా కట్ అవుతుంది ఈ విధంగా. సో ఈ విధంగా కట్ అయినప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఒకవేళ అతుకు పడితే ఇక్కడ కూడా చేసేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు మనం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను నేను ఫస్ట్. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా నేనైతే అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసినాను. ఇదిగోండి, ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక, నెక్ మాత్రం ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్ ఒక లైన్ అయితే డ్రా చేసినాను. నెక్ మార్కింగ్ చేయలేదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా వెనకాల నెక్ కంటే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు తీసుకొచ్చి ఈ లైన్ పైన పెట్టండి. ఈ లైన్ పైన తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి తీసుకుంటే ఇదిగోండి ఈ లైన్ అనేది మనకి ఇక్కడ వరకు మాత్రమే ఉండాలి. ఈ లైన్ ఇలా పైకి మనకి పక్కకు కనబడాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. దీనికంటే ఒక పావించ్ పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఇలా పైపింగ్ అని హెమ్మింగ్ అని వేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి దీనికంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ నెక్. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మీకు ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. సో నెక్ తీసుకున్నాం. నెక్ తీసేసుకున్న తర్వాత నెక్ యొక్క కింది భాగంలో పొడుగు తీసుకుందాం, హుక్స్ కాజా పట్టి పొడుగు. ఈ హుక్స్ కాజా పట్టి పొడుగు ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు అంటే కాదు. ఇందులో మనకి టూ పార్ట్స్ ఉంటాయి, పైన చెస్ట్ పార్ట్, కింద షేప్ బెల్ట్ అంటాం కదా. ఈ షేప్ బెల్ట్ వదిలేసి ఈ పైన పార్ట్ మాత్రమే తీసేసుకుందాం. ఇది ఎక్కడ జాయిన్ చేసినాం, ఇదిగోండి ఈ ప్లేస్లో జాయిన్ చేసినాం, ఇక్కడ వరకు మార్క్ చేసిన. ఇదిగోండి ఇది ఇక్కడ జాయిన్ చేసినాం కదా. సో ఇప్పుడు కింద పావించి తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కిందికి తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే మధ్యలో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి పోతేగా వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోండి. నెక్స్ట్ చంక, ఆల్రెడీ చంక మార్క్ చేసేసుకున్నారు కదా, కానీ ఫ్రంట్ పార్ట్లో మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్కి లోతు తీసుకున్నట్టే సేమ్ దీనికి కూడా లోతు అనేది తీసేసుకోవాలి. ఈ మిడిల్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. సో మనకి చేతులకి అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది తీయడం వల్ల బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్ నెక్ యొక్క కింది భాగం చంక మార్క్ చేసేసుకున్నాం. ఇదిగోండి ఈ ప్లేస్ అంతా కూడా కట్ చేసేసుకుంటాం మనం. నెక్స్ట్ చంక యొక్క కింది భాగం పొడుగు చూసేసుకోండి. ఇక్కడ నుండి ఈ కుట్టు వరకు, ఇక్కడ నుండి కుట్టు వరకు తీసేసుకొని కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. ఒకవేళ ఇక్కడ మీకు ఫోర్త్ డాట్ కూడా ఉందనుకోండి, ఇక్కడ వన్ ఇంచ్ అయితే కిందికి తీసేసుకోవాలి. క్లియర్ కదా. ఇప్పుడు నెక్ తీసుకోవాలి, నెక్ యొక్క కింది భాగం చంకలో తీయాలి, చంక కింది భాగంలో మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకుందాం. చూడండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఈ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఇలా డాట్ అయితే ఉంటుంది. ఈ డాట్ వరకు ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా, సారీ ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి.
ఖర్చు అవసరమా మళ్ళీ దీనికి? అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మనకి ఖర్చు బయటకే ఉంది కాబట్టి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. మరి ఇది ఫ్రంట్ పార్ట్ పొడుగు, ఇది ఇక్కడికి ఇది ఇక్కడికి కలపాలి కదా, మరి ఏ విధంగా కలపాలి అని అంటే ఇక్కడ మనకి మెయిన్ డాట్ అనేది తెలిసి ఉండాలి. సో ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉందో చూసేసుకోండి. ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టీ నుండి ఇదిగోండి, ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టీ నుండి ఎక్కడుంది? ఈ ప్లేస్లో ఉంది. ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. కానీ కొలత బ్లౌజ్ నుండి మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా లేదు చూడండి, ఎక్కడ ఉంది, ఫోర్త్ పాయింట్ దగ్గర ఉంటే సరిపోతుంది. ఈ దగ్గర ఉండాలి, ఫోర్ దగ్గర. ఇక్కడ ఫోర్ దగ్గర తీసేసుకొని ఇటొక వన్ పావించ్ ఇటొక వన్ పావించు ఇటొక వన్ పావించు తీసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ ప్లేస్లో ఇక్కడ నుండి నాలుగు ఇంచుల దగ్గర మెయిన్ డాట్ అయితే తీసేసుకోండి. ఇక్కడ నుండి నాలుగు ఇంచుల దగ్గర తీసేసుకొని చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి వన్ పావు ఇంచు తీసుకోండి, చెస్ట్ తక్కువ ఉందనుకోండి ఇటు ఒక వన్ ఇంచ్ ఇటు ఒక వన్ ఇంచ్ తీసేసుకోవాలి. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచులు తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. సో ఇది ఒకటి కుదిరితే ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని దీనికంటే కొంచెం కిందికి మార్క్ చేసేసుకోండి. తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. దీని ఒక పొడుగు వచ్చేసి రెండు పావు ఇంచు తీసేసుకోండి. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా కార్నర్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్కి అయితే ఫోర్త్ డాట్ లేదు. ఓకేనా. నెక్స్ట్ ఇంకేమైనా ప్రాబ్లం ఉందా? ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది, ఫ్రంట్ హుక్స్ లూజ్ ఉంటుంది, ఫస్ట్ హుక్స్ అని అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇక్కడ నుండి ఇలా క్రాస్లో తీసేసుకోండి. అప్పుడు మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు, ఫస్ట్ హుక్స్ దగ్గర కూడా లూజ్ రాకుండా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఏం కావాలి దీనికి? షేప్ బెల్ట్ అయితే కావాలి. సో షేప్ బెల్ట్ కోసం ఈ ప్లేస్లో అయితే కట్ చేసేసుకుందాం చూడండి. షేప్ బెల్ట్ అనేది స్ట్రైట్గా ఉండే ప్లేస్లో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ తీసేసుకొని దీనికి కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపలికి లైనింగ్ ఉండాలి. ఇక్కడ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ ఒక లైన్ తీసేసుకొని ఇక్కడ నేను హెచ్ అని రాస్తున్నా, అంటే హుక్స్ కాజా పట్టి సైడ్ అని అర్థం. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఒక లైన్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ డాట్ అంతా లోపలికి స్టిచ్ చేస్తాం కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఇలా తీసుకుంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి సారీ షేప్ బెల్ట్ యొక్క పొడవు. ఇక్కడ హెచ్ అని ఉన్నది చూడండి, ఇది హుక్స్ కాజా పట్టి సైడ్, దీని యొక్క పొడవు మూడున్నర ఇంచులు, షేప్ బెల్ట్ సైడ్ జాయింట్స్ దగ్గర మూడు ఇంచులు, ఈ మిడిల్ ప్లేస్లో రెండున్నర ఇంచులు రెండు పావు ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మీరు ఇలా కలిపేసుకున్నారనుకోండి, ఇది వచ్చేసి మీకు షేప్ బెల్ట్. సో ఈ విధంగా తీసేసుకుంటే ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొందరు వచ్చేసి షేప్ బెల్ట్ తక్కువ ఉండాలి అంటారు చూడండి, సైజ్ తక్కువ ఉండాలి అనుకున్నప్పుడు మూడు ఇక్కడ మూడు, రెండున్నర, ఇక్కడ రెండు ఇంచులు ఆ విధంగా అయితే తీసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. నెక్స్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం.